Hello friends, Brahmamudi serial July 17 episode అయితే వచ్చేసిందండి. ఈ ఎపిసోడ్లో పోలీస్ స్టేషన్ నుంచి ఈ రాజుని, కళ్యాణ్ని, అప్పులను విడిపించుకొని కావ్య అయితే తీసుకెళ్తుంది. అనంతరం రాజు తన చేతుల మీదుగా గోరింటాకు పెట్టించుకుంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇదే జరగబోతుందండి. ఇప్పుడైతే పూర్తిగా చూద్దాము. పోలీస్ స్టేషన్లో అప్పును కామెంట్ చేసిన వాళ్లను కావ్య నిలదీస్తుంది. మీరు మా బస్తీలోనే కదా ఉండేది, మీకు అప్పు ఎలాంటిదో తెలీదా, ఏమని కామెంట్ చేశారో చెప్పండి అని కావ్య గట్టిగా అడుగుతుంది. మేమేమనలేదు, అప్పునే వచ్చి కొట్టిందని వాళ్ళు అంటారు. అవునా, మీరు ఏం చేశారో మొత్తం రికార్డ్ అయింది. ఏ బంటి, వీళ్ళు ఏమని మాట్లాడారు, మొత్తం రికార్డ్ చేసావు కదా అని అడుగుతుంది కావ్య. అప్పుడు బంటి మనసులో అనుకుంటాడు, ఇదేంటి అక్క నన్ను ఇలా ఇరికించేసింది, నేనేం రికార్డ్ చేయలేదు కదా అని బంటి మనసు అనుకుంటాడు. దాంతో కావ్య కన్ను కొట్టి సైగ చేసి ఊరికే అన్నట్లుగా సైగ చేస్తుంది. దాంతో ఆ చేశానక్క ఫుల్ హెచ్డీలో అని బంటి అంటాడు. దాంతో కావ్య కాళ్లను ఇంకా దాంతో ఆ రౌడీలంతా కలిసి కావ్య కాళ్ళ మీద పడి అక్క సారీ అక్క సారీ అక్క అంటూ టక్ టక్ టక్కును పట్టుకుంటూ ఉంటారు. అప్పును కామెంట్ చేసిన వాళ్ళు అలా అప్పుని ఏమని కామెంట్ చేశారో చెప్తారు వాళ్ళు. అప్పుడు ఎస్ఐకి ఇందుకే కదా వీళ్ళని అంతలా కొట్టింది, వాళ్ళు హోటల్లో దొరికింది, అంతా కళ్యాణ్ భార్య కావాలని ప్లాన్ వేసింది, కోర్టులో వీళ్ళ తీర్పు కూడా వచ్చిందని చెప్తుంది కావ్య. అదంతా విన్న ఎస్ఐ సైలెంట్గా ఉంటాడు. ఇందులో మా వాళ్ళ తప్పేం లేదని, మీరు ఎవరిది తప్పో తెలుసుకోకుండా అందరినీ లోపలేశారు. చేయని నేరాలకు బాధ్యులను చేస్తే ఎవరికైనా కోపం వస్తుంది, మీకు కూడా వచ్చింది కదా అని కావ్య చెప్తుంది. వాళ్ళని విడిచిపెట్టాలని, లేకుంటే ఈ వీడియో స్త్రీ సంక్షేమం వాళ్ళకు చూపించి మీ ఉద్యోగం పోయేలా చేస్తానని కావ్య బెదిరిస్తుంది. దాంతో ఎస్ఐ కొంచెం కాసేపు కొంచెం ఆలోచనలో పడిపోతాడు. తర్వాత కావ్య చెప్పిందంతా విన్న ఎస్ఐ అప్పును కామెంట్ చేసిన వాళ్ళపై గట్టిగా కోపపడతాడు. అనంతరం ఆ తర్వాత అప్పు, కళ్యాణ్ రాజులను లాకప్ నుంచి వదిలేమని చెప్తాడు. ఇలా ఎప్పుడు ఆవేశపడి ఎవరిని కొట్టకండి అని ఎస్ఐ అయితే వార్నింగ్ ఇస్తాడు అప్పుకి, మిగతా వాళ్ళందరికీ. ముగ్గురిని కావ్య విడిపించుకొని తీసుకెళ్తుంది. అలా కావ్య వేసిన మాస్టర్ ప్లాన్ వర్కౌట్ అవుతుంది. తర్వాత మీరు వచ్చే ముందు ఏమన్నారు అని రాజును అడుగుతుంది. ఆడవాళ్ళు ఏం చేయగలరని అన్నారు కదా, ఇప్పుడు చూడండి మిమ్మల్ని కాపాడింది ఆడదని కావ్య సెటర్లు వేస్తుంది. వచ్చి డీల్ చేస్తా అన్నారు, దబాయిస్తా అన్నారు, ఆఖరికి లాకప్లోకి వెళ్ళారు అని కావ్య వెటకారంగా అంటుంది. రాజుకి కోపం వచ్చినా ఏమనలేక సైలెంట్గా ఉండిపోతాడు. కట్ చేస్తే ఇప్పుడు కట్ చేస్తే ఇంక ఇంటికి వెళ్ళిపోతారు కదా, ఇల్లంతా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత గోరింటాకు రుబ్బుకొని వస్తుంది కావ్య. రాజుతో కొంచెం గోరింటాకు పెట్టచ్చు కదా అని కావ్య అయితే అడుగుతుంది. అప్పుడు రాజు చాలా ఆశ్చర్యంగా నేనా అని ఆశ్చర్యంగా చిరాగ్గా అంటాడు. దాంతో కావ్య ఓరగా చూస్తుంది. అయినా ఇప్పుడు పెళ్ళేం లేదు కదా, ఎందుకు స్పెషల్గా తెచ్చావు అని రాజు అంటాడు.
ఆడవాళ్ళు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలట అని కావ్య చెప్తుంది. ఓహో, ఇదంతా ఇలా ప్లాన్ చేసిందా అది ఇది అనుకుంటూ రాజైతే అంటూ ఉంటాడు. కొంచెం గోరింటాకు పెట్టండి అని క్యూట్గా చాలా కారంగా అడుగుతుంది కావ్య. సరే తప్పుతుందా అని రాజు గోరింటాకు తీసుకొని పెడతాడు. రాజు గోరింటాకు పెడుతూ ఉంటే కావ్య అలా ప్రేమగా చూస్తుంది. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామండి ఏం జరుగుతుంది అనేది. ఈరోజు సీరియల్ ఇక్కడితో అయితే అయిపోయింది. ఈ సీరియల్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for.